Welcome back to my channel Chinnama vantillu. ఇప్పుడు మనం చేసుకోబోయే రెసిపీ కాయకం చేసుకోబోతున్నాం. నడుముకి ఎంతో బలాన్ని ఇస్తుంది. ఎంత వంగిన నడుమునైనా నిటారుగా తీసుకొచ్చి నిలబెడుతుంది ఈ ముద్దగాని తింటే. రోజుకి ఇంత ముద్దగాని తింటే నడుముకి ఎంతో బలం అండి. మీరు కంపల్సరీగా తినండి ముద్ద ఇలా చేసుకొని. మనం పురటాల కాయకం చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను చూడండి. ధనియాలు, వాము, జీలకర్ర, నులుపులకాయ అంటారండి దీన్ని. వేర్లేవో తెలియవండి, కట్టారు కానీ అక్కడ. అలాగే నల్ల జలాలు అంటారు వీటిని. వీటిలో కొన్ని కొన్ని నాకు తెలుసు. నల్ల జలాలు అంటారు. ఇది వేరే ఏదో ఇది కట్టారండి కాయకం సామాన్లు కట్టమంటే. మా పెద్దవాళ్ళకి తెలుసు కానీ కొన్ని కొన్ని నాకు తెలుసు. ఇందులోన ఎండు పిక్కలండి ఇవి. ఇవేంచి సుగంధి వేలండి ఇవి. ఇది కరక్కాయ అండి ఇది. ఇది కాయకం సంబంధించిన పిప్పల గడ్డ అండి ఇది. ఇది వేరే కాయకం సంబంధించిన వేర్లే. ఇది ఒక రకమైన వేర్లు అండి, ఇది ఒక రకమైన వేర్లు. అలాగే సొంటి అండి ఇది. అలాగే దుంపరాష్ట్రం అంటారు వీటిని. 3 కొమ్మలు తీసుకొచ్చుకున్నాను దుంపరాష్ట్రాన్ని. అలాగే కాయకు సంబంధించినవే ఈ గింజలు కూడా. మోదుకు మొగ్గ అంటారండి వాటిని. ఇప్పుడు ఇవన్నీ ఒక రోజంతా నానబెట్టుకోవాలండి నీటిలోన. ఒక రోజంతా నానబెట్టుకున్న తర్వాత అప్పుడు 7 గంటల పాటు దీన్ని కుక్ చేయాలి. ఇప్పుడు మనం నీటిలో నానబెట్టుకుందాం వీటిని. కడుక్కోవాలండి, కొంచెం మట్టి ఉంటుంది వీటికి. ఈ మట్టి కుండలోన శుభ్రం చేసిన వేళ్ళు ఇలా వేసుకోవాలి. మా నానమ్మలు, అమ్మమ్మలు అందరూ తిని ఎంతో ఆరోగ్యంగా ఉన్నారండి. ఈ కాయకం తినే 20 మంది పిల్లలు, 12 మంది పిల్లలు కన్నారు. మనం ఒకరిద్దరిని కనేసరికి పడిపోతున్నాయి నడాలు. ఇప్పుడు ఏ పని చేసుకోలేము మనం ఇప్పుడు. కానీ అప్పుడు ఈ ముద్ద తిని ఎంతో మనుషులు గట్టిగా ఉండేవారండి. 19 వస్తువులు ఇవి. ఈ 19 వస్తువులు కూడా ఈ విధంగా నానబెట్టుకుందాం. లీటర్ నీళ్ళు పోస్తున్నాను నేను. ఇవి 4 గంటలు నానాలి ఇవి. మనము కాయకం చేసుకోవడానికి నిన్న నానబెట్టుకున్నామండి ఈ 19 ఇంగ్రీడియంట్స్ను. ఇవన్నీ ఇప్పుడు 4 గంటల సేపు ఉడికించాలండి కర్రల పొయ్యి మీద. ఇది ట్రైబల్స్ అయితే చాలా చక్కగా వండుకొని తింటారండి దీన్ని, కాయకాన్ని. వాళ్ళు అందుకే ఎటువంటి పెద్ద కొండలైనా ఈజీగా ఎక్కిపోయి దిగిపోతారు. వాళ్ళకి నడుము నొప్పి అనేది ఉండదు ట్రైబల్స్కి అయితే. వేళ్ళలోన బెల్లం వేసి నువ్వుల నూనె ఇవన్నీ నడుముకు బలమేనండి. ఇప్పుడు ఎవరు తినట్లేదు. ఆడవాళ్ళు తిన్నా మంచిదే, మగవాళ్ళకి పెట్టినా మంచిదే, చిన్నపిల్లలకైనా మంచిదే.
ఈ వంటకం మా నానమ్మ, మా పెద్దమ్మ గారు చేసేవారు. మా పెద్దమ్మ నేర్పింది అనమాట నాకు ఈ కాయకం. మాకు విజయనగరంలో వాన్పాం షాప్లో తీసుకున్నానండి నేను ఇది. మాకు వాన్పాం షాప్లోన కాయకమనే మేము వెళ్ళి కాయకం సామాన్లు అంటే చాలు, అలాగా మనం ఏమీ చెప్పక్కర్లేదు, విడిగా మొత్తం వాళ్ళే కట్టేసి ఇచ్చేస్తారు మనకి. ఉడికిన తర్వాత దుంపకొమ్ము, కరక్కాయ, ఎండిపిక్కలు మాత్రం మళ్ళీ వేరేగా ఒక సన్నిగొడ్డ లేకపోతే సుత్తో లేకపోతే అమ్మని దస్తాలోనో వేసి చితగొట్టుకోవాలి. డైరెక్ట్గా మిక్సీ వేస్తే మిక్సీ బ్లేడ్లు ఇరిగిపోతాయి, అంత గట్టితనం అనమాట. అది ఒంట్లో నీరు కూడా ఏమి ఉండవదు. ఒబులు ఉండే వాళ్ళకి కూడా ఇది పెడితే ఒళ్ళు ఆరుస్తుంది, దిట్టపడుతుంది ఒళ్ళు. సిల్వర్ తపాల్లోనైనా స్టీల్ తపాల్లోనైనా చేసుకోవచ్చు మీరు, కానీ దలసరుగున్న వాటిల్లోనే ఉడికించుకోవాలి వీటిని. పలచటం మాత్రం పొయ్యి మీద పెట్టద్దు. ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి. మళ్ళీ నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను నీళ్ళు పోస్తాను. ఇప్పుడు 3 లీటర్ల నీళ్ళు పోసాను అందులోన. పూర్తిగా మూత పెడితే పొయ్యిలోకి పొంగిపోతుంది, వాటర్ అంతా పొంగిపోయిందంటే ఇంకా దాని ఫలితం ఉండదు. ఇలా సగానికే పెట్టండి అంతే. సరే, మనం వేసిన 4 లీటర్ నీళ్ళు కూడా ఇంకిపోయాయి. 2 గంటల సేపు అయిందండి ఇప్పుడు నేను పెట్టి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 4 లీటర్ల నీళ్ళు వేసుకుందాం, ఇంకా 2 గంటలు ఉడకాలి. వీటిని ఉడికించుకున్నాము. ఈ విధంగా మొత్తం అన్నీ ఉడికిపోయాయండి. కరక్కాయలు, ఎండిపిక్కలు అన్నీ ఉడికిపోయి వీటిని ఇలా తీసుకొని దంచుకుందాం. ఇప్పుడు చల్లనీళ్ళు వేసుకోకండి, మళ్ళీ ముద్ద నిలవ ఉండదు. మరిగించిన నీళ్ళు పక్కన పెట్టుకొని వేసుకోండి, ఏమైనా గట్టిగా ముద్ద అనిపిస్తే మీకు. ముద్దని ఈ కచ్చపచ్చ దంచుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంటే నేను కేజీన్నర బెల్లం తీసుకున్నాను. పొరటాల బెల్లం అంటారు, అచ్చు బెల్లము. కేజీన్నర తీసుకున్నానండి. ఇంకా చాలకపోతే వేసుకుందాం, చాలా గట్టిగా ఉంటుందండి. దీన్ని దంచుకొనే వేసుకోవాలి, కరగదు. రుబ్బుకున్న ముద్దని ఇప్పుడు మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాం దీన్ని మెత్తగాన. చాలా మెత్తగా కాటికలాగా అవ్వాలి ముద్ద. వెచ్చగా ఉన్న వాటర్ అండి ఇది. ఇది గోరువెచ్చగా ఉన్న వాటర్ని కొంచెం ముద్ద నలగాలంటే ఇలా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. మనం పిప్పల్ని గ్రైండ్ చేసుకున్నామండి. ఇదిగో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం చూసారా, మెత్త కాటికలా చేసుకోవాలి. వేర్లన్నీ కూడా ఎక్కడ కనిపించకూడదు వేర్లు అనేవి. ఇలా చేసుకోవాలి, లేదంటే మోషన్స్ అయిపోతాయి మెత్తగా నలగకపోతే.
ఈ విధంగా కాటికిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, అంతగా నలకలు లేకుండా రుబ్బుకోవాలి. ఇది పిప్పళ్ళ ముద్ద, ఇది బెల్లం ఈ విధంగా చితగొట్టుకున్నాను. కరగదు తొందరగా, అందుకని చితగొట్టుకున్నాను, మళ్ళీ ముద్ద మాడిపోతుందని. ఇప్పుడు ముందు ముద్ద వేపుకుందాం నువ్వుల నూనె వేసి. నూనె తీసుకోవాలండి, ఎగట్లేని నువ్వుల నూనె తీసుకోవాలి. నెంబర్ 1 నువ్వుల నూనె. నేను కిలో పావు నువ్వుల నూనె వేస్తున్నాను ఈ ముద్దకి. వెడల్పుట్టి బాండి తీసుకోండి. నేను ఉదయం కుండ తీసుకున్నాను, అదైతే మెట్టుగా ఉంది. ఆయిల్ ఉడికినప్పుడు పైకి తుల్లుతుంటుంది ఆయిల్, అందుకే కొంచెం వెడల్పటి గిన్నె తీసుకుంటే బాగుంటుంది. ఉబ్బసు వచ్చిన పిల్లలకి, ఆయాసం ఉన్న పిల్లలకి చక్కగా ఈ ముద్ద పెట్టవచ్చు. ఎందుకంటే ఇందులో ఎండుపుకాయ, కరక్కాయ, నులుపులకాయ అన్నీ కఫాన్ని, కపదోషాన్ని పోగొట్టే గుణం ఉండే గుణం, కపదోషాన్ని పోగొట్టే గుణం ఉండేవన్నీ ఉన్నాయి ఇందులోను. ముద్దను దించుకుందాము ఆయిల్లోకి. ఆయిల్ కాగిందండి. మనం చేసుకునే ముద్దని ఇప్పుడు దించుకుందాం ఇందులోకి. చూడండి, ఈ విధంగా ముద్దను దించుకోవాలండి ఇలాగా. అందుకే వెడల్పు బాండి పెట్టుకోవాలి, నువ్వుల నూనె కదా పొంగుతుందని. నువ్వుల నూనె తత్వం ఏంటంటే పొంగుతుంది. ఇలా పొంగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఉంచకండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే ఒక చింతపట్టు ఉంటే చింతపట్టు పడేయండి. పిక్కతో ఉన్న చింతపండు ఉంటే వెంటనే ఒక చింతపండు బొట్టను పడిస్తే నూనె చల్లగిల్లి మళ్ళీ అడుక్కి వెళ్తుంది. ఇగో ఇలా పొంగేటప్పుడు నేను వెంటనే ఇదిగోటండి చింతపండు బొట్టు వేసాను ఇందులోన. ఈ చింతపండు బొట్టు వేయడం అడుక్కి వెళ్ళింది నూనె. ఈ ముద్ద బాగా ఆయిల్లో ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం దించుకుందాం ఇందులోన. ముందే బెల్లం వేయకూడదు. ఇప్పుడు ఇది గంట వరకు ఈ ఆయిల్లో ఉడకాలి ఇది ముద్ద మొత్తం. ఈ ముద్దని మనం 21 వస్తువులతో చేస్తున్నామండి. 19 వస్తువులు, వేలు అవన్నీ కలిపి 19 వస్తువులు అయ్యాయి. నూనెతో 20 అయ్యింది, బెల్లంతో 21 వస్తువు అయ్యింది. 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి ఇది. ఇందులో ఉన్న నీరంతా ఇంకిపోయిందండి. ఇప్పుడు బెల్లం వేసుకుందాం ఇందులోన. చూడండి, ఒక గిన్నె ముద్ద, ఒక గిన్నె బెల్లం. చూసారా, బెల్లం కరిగింది. ఇలాగ ఇది పాకం కింద రావాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ అంతా బయటికి వదలాలి, ఈ ఆయిల్ని పైకి వదలాలి ఈ ముద్ద.
ఈ ఆయిల్ అంతా ఇలాగ వచ్చేయాలి పైకి. ఇదిగో ఈ విధంగా తేలిపోవాలి ఆయిల్ అంతా, మొత్తం ముద్ద అంతా. మళ్ళీ ఇప్పుడు ఇది బాగా ఉడకాలి. ఉడికితే అప్పుడు పాకం వస్తుంది ముద్ద. ఇప్పుడు గంటన్నర అయింది, ఇంకా అరగంట సేపు ఉడకాలి. కొంచెం దగ్గర పడింది. ఇదిలా ముద్దలా పడాలి అనమాట, అరిసెల ముద్దలా రావాలి. ఆయిల్ అంతా వదిలేయాలి, ముద్ద పైకి వదలాలి ముద్ద ఆయిల్ని. చూసారా, కాయకు ముద్ద రెడీ అయ్యిందండి. కాయకం ఆయిల్ అంతా బయటకు వచ్చింది చూసారా. ఇదంతా ఆయిలే, ఆయిల్ అంతా వేసిన ఆయిల్ అంతా మొత్తం చూసారా, ఈ విధంగా రావాలి ముద్ద. ఇలాగా ఇలాగ వస్తే కాయకు ముద్ద రెడీ అయినట్టు. ఈ విధంగా వస్తే ముద్ద ఇలా రౌండ్గా అవ్వాలి ముద్ద. అప్పుడు తినేటప్పుడు బాగుంటుంది. ముద్ద కానీ కట్టలేదు అనుకోండి, ఇలాగా రెడీ అవ్వలేనట్టే. ఇది ఈరోజు నిన్నటి రెసిపీ కాదండి, పూర్వకాలం నుంచి వస్తున్న రెసిపీ అండి ఇది. ఆయిల్ వేసుకుందాం ఇలాగా. ఎంతో బలాన్ని ఇస్తుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, అంటే నడుము నొప్పి ఉండదు. రోజుకి ఒక ఉసిరికాయ అంత ముద్ద వేసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. డెలివరీ అయినోళ్ళే కాదు, మామూలు వాళ్ళు తినొచ్చండి ముద్ద. చిన్నపిల్లల దగ్గర నుంచి ఇమ్యూనిటీ పెంచుతుంది. తర్వాత నడుము నొప్పి ఉండదు. ఏ బొబ్బసం ఉన్నా, దగ్గున్నా, కఫం ఉన్నా చాలా పనిచేస్తుంది. టానిక్లైనా పనిచేయవు, అంత బాగా పనిచేస్తుంది ముద్ద. అలాగే మా ఛానల్ని like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. గంట సింబల్ నొక్కితే మీకు నోటిఫికేషన్లు వస్తాయి.